ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు ఆశగా రెండు అంశాల కోసం చకోర పక్షుల్లా ఎదురు చూస్తూ ఉంటారు. వాటిలో మొదటిది నిర్ణీత సమయానికి కరువు భత్యం, రెండోది వేతన సవరణ సంఘం. ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం వారి పరిధిలో పనిచేసే ఉద్యోగులకు ఏటా రెండుసార్లు జనవరి, జూలై నెలల్లో కరువు భత్యం డిఏ మంజూరు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన కొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ పరిధిలో పనిచేసే ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు కరువు భత్యం మంజూరు చేస్తుంది. గత ప్రభుత్వాలు ఇదే పద్ధతిని అనుసరించేవి. కానీ గత పదేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం డిఏలను పెండింగ్లో పెట్టడం పరిపాటిగా మారింది. ధనిక రాష్ట్రమైన తెలంగాణ ఈ రోజుకి ఐదు డిఏలు పెండింగ్లో పెట్టడం విడ్డూరం. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ఐదు డిఏలు కలిపి మొత్తంగా పద్నాలుగు పాయింట్ యాభై ఆరు శాతం పెండింగ్లో పెట్టడంతో వేతన జీవులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇక జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి రెండో వేతన సవరణ పీఆర్సీ జరగాల్సి ఉండగా నేటికి రెండు సంవత్సరాల కాలం గడిచిపోయినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం శోచనీయం. గత ప్రభుత్వం గత రెండేళ్ల క్రితం పీఆర్సీ కమిషన్ను నియమిస్తూ జీవో వన్ ఫైవ్ నైన్ విడుదల చేసింది. అయినా నేటి ప్రభుత్వం రెండో పీఆర్సీని అమలు చేయకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న వైఖరిని సూచిస్తుంది. వాస్తవానికి ఉద్యోగులు కోరేవి గొంతెమ్మ కోరికలేం కాదు. కానీ ప్రభుత్వం వాటిని అమలు చేయకపోవడంతో ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తున్నాయి. ఉద్యోగులు పెన్ డౌన్ చేసి సమ్మెకు పిలుపునిచ్చేదాకా సమస్యలను పెండింగ్లో పెట్టడం సరైన విధానం కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చొరవ తీసుకుని వెంటనే ఐదు పెండింగ్ డిఏలను మంజూరు చేస్తూ రెండో పీఆర్సీని వెంటనే అమలు చేయాలని వేతన జీవులు ఆకాంక్షిస్తున్నారు.